హర్షిని డెవలపర్స్ లో ఉన్నటువంటి వెంచర్స్ అన్ని కూడా నేషనల్ హైవేస్ ప్రక్కన ఉండటం, హర్షిని డెవలపర్స్ లో ఉన్నటువంటి వెంచర్స్ అన్నిటిలో కూడా అత్యంత నాణ్యతతో కూడినటువంటి డెవలప్మెంట్స్ ఇవ్వటం, హర్షిని డెవలపర్స్ లో ఉన్నటువంటి వెంచర్స్ ప్రపంచంలోనే అత్యంత విలువైనటువంటి శ్రీగంధం చెట్లను విజయవంతంగా పెంచగలిగేటువంటి ఏకైక సంస్థ హర్షిని డెవలపర్స్ అని చెప్పి ఇవాళ అందరికీ కూడా నమ్మకం కల్పించగలగటం, విజయవంతంగా పెంచగలగటం మూలంగా హర్షిని డెవలపర్స్ లో కొనుగోలు చేసినటువంటి ప్రతి కస్టమర్ కూడా ప్లాట్ విలువ వేగంగా పెరగడానికి ప్రధాన కారణం. అందుకని ఇవాళ మీకు విజ్ఞప్తి చేస్తున్నాం, హర్షిని డెవలపర్స్ లో తక్షణ గృహ నిర్మాణానికి అనుకూలమైనటువంటి డిటిసి ప్లాట్స్, అదేవిధంగా మీ పిల్లలకు ఒక బంగారు భవితనివ్వటం కోసం హర్షిని డెవలపర్స్ లో ప్రపంచంలోని అత్యంత విలువైనటువంటి శ్రీగంధం చెట్లను పెంచగలిగినటువంటి సంస్థ హర్షిని డెవలపర్స్ అని చెప్పి నిరూపించుకొని ఇవాళ విలువైనటువంటి శ్రీగంధం చెట్లతో కూడిన డిటిసిపి ప్లాట్స్ కూడా అందించగలిగేటువంటి ఏకైక సంస్థ హర్షిని డెవలపర్స్.
ఈరోజు గాంధీనగర్ 33వ డివిజన్లో 50 ఏళ్ల క్రితం స్వతంత్ర సమరయోధులు అల్లం నరసయ్య గారు, అంకితల కేశవులు గారు, కస్తూరి నాగరాజు గారు వీరందరూ గతంలో పెద్దలు కలిసి గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేసినారు. మొన్న గాంధీ గారి 150వ జయంతి సందర్భంగా ఇక్కడ పాలరాతి విగ్రహం ఖమ్మం కార్పొరేషన్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విగ్రహాన్ని మొన్న కొందరు గుర్తు తెలియని వ్యక్తులు గంజాయి దాగి మూడు మోటార్ సైకిల్ అడ్డం పెట్టి మహాత్మా గాంధీ విగ్రహాన్ని ఒక శిలాఫలకాన్ని ధ్వంసం చేసినారు. ఈ చర్యని గాంధేయవాదులు, ప్రజాస్వామ్యవాదులందరూ తీవ్రంగా ఖండిస్తున్నారు. అలాగే ఈ గాంధీనగర్ చరిత్రలో ఇంతవరకు ఇటువంటి చేష్టలు ఎన్నడూ జరగలేదు. ఈ మధ్య కొంతమంది యువకులు గంజాయి దాగి విస్తృతంగా ఈ గాంధీనగర్లో శాంతి భద్రతలకు భయాందోళన కలుగజేస్తున్నారు. ఈ 40-50 ఏళ్ళగా ఈ గాంధీనగర్ అంటేనే ప్రశాంతతకు మారిపేరు. ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ, ఎటువంటి హింసాత్మక సంఘటనలు కానీ రాజకీయంగా కానీ వ్యక్తిగతంగా కానీ ఎన్నడూ జరగలేదు. కానీ ఈ మధ్యకాలంలో ఇవి శృతిమించుతున్నాయి. దీన్ని ఈ సంఘటనలన్నీ ఈరోజు ఈ గాంధీ గారి విగ్రహం శిలాఫలకం ధ్వంసం చేసిన సంఘటన కానీ, గంజాయి మూకల శాఖలు కానీ అన్నీ ఈరోజు పోలీస్ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళి వారికి వినతి పత్రం ఇచ్చి వీటిని శాంతి భద్రతల్ని మా గాంధీనగర్లో ప్రశాంతత వాతావరణం నెలకొనటానికి మా డివిజన్లో అందరూ పార్టీలకు అతీతంగా అందరం కలిసి కృషి చేస్తాం. అలాగే వారికి ఈ అగంతకులకు ఒకటే మాట చెప్తున్నాం, ఏదైనా ఉంటే బహిరంగంగా మీ యొక్క ఈ తెలియజేయండి. అంతే అనైతిక చర్యలు పాల్పడుతూ ఇట్లాంటి మహాత్మా గాంధీ విగ్రహం మీద కానీ, ప్రజల మీద కానీ, అలాగే ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం చేయటం కానీ, ప్రభుత్వ ఆస్తులు చేయటం కానీ ఇవి మంచి పనులు కావు. ఏదన్నా ఉంటే రాజకీయంగా ఎదుర్కోండి, ప్రజలకు సేవ చేయటంలో పోటీ పడండి, మంచితనంలో పోటీ పడండి. కానీ ఇటువంటి చర్యల్ని ప్రోత్సహిస్తే వెనకున్న వారిని వదిలిపెట్టే పరిస్థితి లేదు. ఈరోజు అధికారం ఎవరికీ శాశ్వతం కాదు, అది వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది. కానీ మంచి అనేదే ఎల్లప్పుడూ నిలబడుద్ది. మంచి పనులు చేసి ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాం. కానీ ఇటువంటి చెడ్డ పనులు ప్రోత్సహించి శాంతి భద్రతల్ని విఘాతం కలిగించి ఈ శాంతి భద్రతలకి నిలయమైన గాంధీనగర్లో ఇటువంటి చర్యలు చేస్తే ఎవరు కూడా ఊరుకోరని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.